నమస్కారం, ఏ నైన్ ఛానల్కి స్వాగతం. భారతీయులంతా నిరాశ నిస్పృహల చీకట్లలో బతికే కాలం అది. అలాంటి సమయంలోనే సూర్యుడు సరికొత్త రూపంలో కలకత్తాలో ఉదయించాడు. భయమంటే ఏమిటో తెలియని కళ్ళు, తేజస్సుతో నిండిపోయిన మొహం, గంభీరమైన గొంతు, బలిష్టమైన శరీరం, దేశభక్తికి నిలువెత్తు స్వరూపం ఆయనే స్వామి వివేకానంద. కుల, మత, జాతి, లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆదర్శం ఆయన. ఇండియాలోని యువతకి రోల్ మోడల్. భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధ ఆధ్యాత్మిక నాయకులు, మాటలతో మంత్రముగ్ధులను చేయగలిగే గొప్ప వ్యక్త. బతికింది కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలే, కానీ మరొక వెయ్యి సంవత్సరాలకి కూడా చెరగని ముద్ర వేశారు ఆయనే స్వామి వివేకానంద. అందుకనే ఆయన జయంతిని నేషనల్ యూత్ డేగా మనం జరుపుకుంటున్నాం. యువతకు స్ఫూర్తినిచ్చే స్వామి వివేకానంద జీవితం గురించి కొన్ని విశేషాలు మీకోసం. వివేకానంద అసలు పేరు నరేంద్రనాథ్ దత్త. మొత్తం తొమ్మిది మంది పిల్లల్లో వివేకానంద ఒకరు. చిన్నతనంలో తల్లి వద్ద భారత భాగవత రామాయణాల కథలు ఉగ్గుపాలతో నేర్చుకున్నారు. ఏకసంధాగ్రాహి. ఒకసారి వినగానే తిరిగి అప్పచెప్పగల ధారణాశక్తి కలవారు. శుక్లపక్ష చంద్రునిలా దినదినాభివృద్ధి చెందుతూ స్వామి వివేకానంద చిన్నప్పటి నుంచే చాలా వేగంగా చదివేవారు. స్థానిక లైబ్రరీ నుంచి బుక్స్ తెచ్చుకుని వాటిని ఒక్క రోజులో పూర్తి చేసి మరుసటి రోజు తిరిగి ఇచ్చేసేవారట. లైబ్రేరియన్ వివేకానందని పఠన వేగాన్ని చూసి ఆశ్చర్యపోయారు. నిజంగానే చదువుతున్నాడా లేకపోతే ఏంటి అని తెలుసుకోవడానికి ఒక చిన్న పరీక్ష పెట్టారట. ఒక పుస్తకాన్ని ఇచ్చి దాన్ని చదవమని, తర్వాత అందులో నుంచి ఆయన ప్రశ్నలు అడుగుతానని చెప్పారట. వివేకానంద చదవడం పూర్తయిన తర్వాత లైబ్రేరియన్ అడిగిన ప్రశ్నకి సరైన సమాధానాలు చెప్పడంతో లైబ్రేరియన్ ఆశ్చర్యపోయారట. వివేకానంద శాస్త్రీయ సంగీతంలో కూడా శిక్షణ పొందారు. ఆయన సంగీత విద్వాంసులు బేణిగుప్తా, అహ్మద్ ఖాన్ వద్ద సంగీతం నేర్చుకున్నారు. వివేకానంద సితార్, డోలక్ ఇలాంటి ఇతర వాయిద్యాలు కూడా వాయించగలిగేవారు. అంతేకాక ఆయన తన రచనలు, ఉపన్యాసాల ద్వారా భారత ప్రాచీన సంస్కృతిని ప్రపంచానికి తెలియజేశారు. యువతలో చైతన్యం నింపడానికి, వారిని దేశాభివృద్ధిలో భాగం చేయడానికి చాలా కృషి చేశారు. భారత సాంస్కృతిక వారసత్వాన్ని ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన మొట్టమొదటి నుంచి బలంగా విశ్వసించేవారు. భారతదేశంలోని గొప్ప ఆధ్యాత్మికవేత్తలలో స్వామి వివేకానంద ఒకరు. పద్దెనిమిది వందల ఎనభై మూడు షికాగోలో జరిగిన ప్రపంచ సర్వమత సార్వత్రిక సమ్మేళనంలో దేశ ఆధ్యాత్మిక విలువలను చాటి చెప్పారు. ఆయన అందించిన పాఠాల నుంచి ఈ యువత, ఇప్పటి యువత నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి.
జీవితంలో సమస్యలు అనేవి ప్రతి వ్యక్తికి ఉండేవే. ఆ వ్యక్తి విద్యార్థి కావచ్చు, కార్మికుడు కావచ్చు, రైతు కావచ్చు, పారిశ్రామికవేత్త కావచ్చు, ఒక గృహిణి కావచ్చు, ఎవరైనా కావచ్చు. సమస్యలు అనేవి సర్వసాధారణం. కానీ సమస్యని అవగాహన చేసుకునే ప్రయత్నం చేయాల్సిన సామర్థ్యం పెంచుకోవాలి. అప్పుడు సమస్యలు పరిష్కరించడం పెద్ద విషయం కాదని vivekananda అన్న విషయాలు మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ప్రపంచంలో ఏ గొప్ప వ్యక్తి చెప్పిన వాక్యాలు విన్నా కూడా మనకి ఆలోచింపచేస్తాయి. గాంధీజీ, సుభాష్ చంద్రబోస్ ఇద్దరు విభిన్న వ్యక్తిత్వాలు, భిన్నమైన ఆదర్శాలు కలిగిన వాళ్ళు. ఈ ఇద్దరు వ్యక్తుల ఆదర్శాలు ఒకేలా ఉండవు అనే విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఒకే వ్యక్తి ఆదర్శాన్ని తీసుకుని గొప్ప నేతలుగా ఎదిగారు అనేది చాలా గొప్ప విషయం. ఆ గొప్ప వ్యక్తే vivekananda. స్వామి వివేకానంద చెప్పిన జీవితాన్ని మార్చే కొన్ని సందేశాలు ఇప్పుడు మీకోసం. మీరు ఎల్లప్పుడూ దేనికైనా భయపడితే దానికి ఎదురు తిరిగి ఎదుర్కోండి. పారిపోవడం గురించి ఎప్పుడూ ఆలోచించొద్దు. జీవితంలో మంచి రోజులు, చెడు రోజులు సాధారణం. మీ జీవితాన్ని సంపూర్ణంగా జీవించడానికి మీ మార్గంలో ఎదురయ్యే కఠిన పరిస్థితులను ఎదుర్కోవాలి. వీటి నుంచి పారిపోతే మీ జీవితాన్ని పశ్చాత్తాపంతో నింపుకోవాల్సి వస్తుంది. మీ భయాలను ధైర్యంగా ఎదుర్కోవడం వల్ల ప్రపంచంలో గొప్ప మార్పు వస్తుంది. మిమ్మల్ని మీరు నమ్మండి, ప్రపంచం మీ పాదాల వద్ద ఉంటుంది. ప్రతి వ్యక్తిలోనూ శక్తి సామర్థ్యాలు ఉంటాయి. ప్రజలు దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇతరుల అభిప్రాయాల ముందు మన మోకాళ్ళని వంచకూడదు. మీ మీద మీకు నమ్మకం ఉన్నంత వరకు మీ లక్ష్యాలను సాధించకుండా ఎవ్వరూ ఏదీ ఆపలేదు. మీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కోవడం లేదు అంటే మీరు తప్పు మార్గంలో ప్రయాణిస్తున్నారు అని అర్థం. మనం ఎదగడానికి కష్టపడాలి. గొంగళి పురుగు కూడా సీతాకోక చిలుకగా మారడానికి చాలా కష్టపడుతుంది. అదేవిధంగా మన జీవితంలో సమస్యలను ఎదుర్కోవడం మానేసే రోజు వస్తే మన ఎదుగుదల ఆగిపోతుంది. లేవండి, మేల్కోండి, లక్ష్యం చేరే వరకు విశ్రమించకండి. జీవితంలో ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయి. వాటిని అధిగమించడానికి పట్టుదల అవసరం. ఏదైనా పనిని పట్టుదలతో ప్రారంభిస్తే వైఫల్యం ఎదురయ్యే అవకాశమే లేదు. అంతిమంగా విజయం సొంతమవుతుంది. ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో ఓడిపోకు. కెరటం నాకు ఆదర్శం. లేచి పడుతున్నందుకు కాదు, పడినా కూడా లేస్తున్నందుకు. భారతదేశ భవిష్యత్తుని మార్చగలిగేది యువతే. యువత ఒక మంచి ఆశయంతో ముందుకు వెళ్ళాలి. ఇలా ఆయన సందేశాలు మనకెంతో ఇన్స్పిరేషన్ని కలిగిస్తూ ఉంటాయి. డబ్బు లేనివాడు కాదు, జీవితంలో ఒక ఆశయం లేనివాడే అసలైన పేదవాడు అంటారు స్వామి వివేకానంద.
ఆయన ఎప్పుడూ గొర్రెలాగా కాదు, సింహంలాగా ధైర్యంగా బతకమని, దేనికి భయపడొద్దని, ఇనప కండరాలు ఉక్కు నరాలు కలిగిన కొంతమంది యువకులను నాకు అప్పగిస్తే ఈ దేశ స్వరూపాన్ని మార్చేస్తానని స్వామి వివేకానంద ఎప్పుడూ అంటూ ఉండేవారు. మన దేశంలో యువత మనసులో స్ఫూర్తి నింపిన వారిలో వివేకానంద ఎంతటి వారో మనం మాటల్లో చెప్పుకోలేము. అందుకే మన దేశంలో ఆయన పుట్టినరోజును అంటే జనవరి పన్నెండును నేషనల్ యూత్ డేగా జరుపుకుంటున్నాము. ఆయన తన ప్రసంగాలతో, సూక్తులతో, పుస్తకాలతో యువతరాన్ని ఉత్తేజపరిచి దిశానిర్దేశం చేశారు. జీవితం నిరాశ నిస్పృహలతో నిండిపోయినప్పుడు, భయభ్రాంతులకు గురైనప్పుడు, మనసు చెడు మార్గాల వైపు వెళ్ళినప్పుడు, మనకి ఏ పని చేయాలో దిక్కు తోచినప్పుడు ఒక్కసారి స్వామి వివేకానందకు సంబంధించిన పుస్తకాలు, సూక్తులు చదవండి. వివేకానందుని సందేశాలు సూటిగా మన హృదయాన్ని తాకుతాయి. మనసులో ఒక తెలియని ధైర్యం, మన ఆలోచనలో మార్పు కలుగుతుంది. జీవితానికి అసలైన అర్థం తెలుస్తుంది. ఇదే కాకుండా స్వామి వివేకానంద దరిద్ర నారాయణ సేవ అంటే పేదవారికి సేవ చేయడమే భగవంతుడికి సేవ, మానవ సేవే మాధవ సేవ అనే పదాన్ని కూడా ప్రతిపాదించారు. స్వామీజీ కృషి వల్ల ఒక్కరు అమెరికాలోనే కాకుండా అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలో కూడా భారతదేశం పట్ల గౌరవం ఏర్పడింది. ఆయన తన ప్రసంగాలతో భగవద్గీత బోధనలు కూడా పొందుపరిచారు. కర్మయోగం అనేది ప్రతి వారు అనుసరించాల్సి వచ్చిన జీవిత విధానం అని, దాన్ని అనుసరించడం వల్ల ప్రజలకు జ్ఞానోదయం చేయడానికి ప్రయత్నించారు. ఇతరులకు మేలు చేసే తత్వాన్ని విశ్వసించారు. దైవత్వం సర్వోన్నతమైనది. ఆయన ప్రతి ఆత్మలో దైవత్వం ఉందని నమ్మేవాళ్ళు. స్వామి వివేకానంద చెప్పిన అమృతవాక్యాలు ఎప్పుడూ యువతిని చాలా ప్రేరేపించి మంచి మార్గం వైపు నడిపించడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఆయన గురించి చెప్తూ ప్రజల మనో ఫలకాల మీద రూపుదిద్దుకున్న వివేకానంద అనే ఆ మహనీయుని చిత్తరువు అంటే ఆయన పటం ఎప్పటికీ చెరిగిపోదు అన్నారు ఒక రష్యన్ రచయిత. అందుకే ఈ జనవరి పన్నెండు ఆ మహానుభావుని జయంతిని మనం నేషనల్ యూత్ డేగా జరుపుకుంటూ ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని మన జీవితాలు మలుచుకుందాం. సమాజ అభివృద్ధి కోసం మన వంతు కృషి చేద్దాం. జై హింద్.